మందన్న వెడ్డింగ్ కార్డు బయటకు వచ్చింది అంటున్నారు, అది చూసారా మీరు? అది నిజమేనంటారా కాదంటారా?
ఆ, చూశానండి, నిజమే. యాక్చువల్గా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవటం అయితే ఎంగేజ్మెంట్ కూడా అయిపోవటం నిజమే. వాళ్ళ ఇరువురి తరపున బంధువులు అంగీకరించి ఆ, మా పెళ్లికి అంగీకరించడం కూడా నిజమే. అయితే ఈ సందర్భంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని కలిశారండి విజయ్ దేవరకొండ. ఈ రోజు రేవంత్ రెడ్డిని కలిశారు. రేవంత్ రెడ్డి గారిని కలిసి నా వివాహానికి, నా పెళ్లి రిసెప్షన్కి రావాలని చెప్పడం, మనం ఆ ఫోటో ఒకటి నేను చూశాను. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని విజయ్ దేవరకొండ కలవటం, విజయ్ దేవరకొండ ఇద్దరు బంధువులు కూడా రేవంత్ రెడ్డి గారితో ఫోటో దిగటం అనేది కూడా మనం చూసాం. ఆ విధంగా పెళ్లి ఆహ్వానానికి పిలవటం మనం ప్రత్యేక అంటే అక్కడ పెద్ద హైలైట్ చేసి చెప్పలేదు, కానీ వాళ్ళ పెళ్లి నిమిత్తమే రేవంత్ రెడ్డి గారిని కలవటం అనేది అయితే నిజం. ఆ విధంగా ఈరోజు అదే ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున పెళ్ళి అవుతుందండి. వాళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. మళ్ళీ తిరిగి అంటే కొన్ని సినిమాల విషయంలో దెబ్బతిన్నా కానీ మళ్ళీ మరిన్ని గొప్ప సినిమాలు చేసి మళ్ళీ మంచి ఒక స్టార్ హీరో రేంజ్లో విజయ్ దేవరకొండ నిలబడతాడని నేను అనుకుంటున్నాను.
చాలా మంది హీరోయిన్ల పెళ్లి తర్వాత అంత బ్రైట్ ఫ్యూచర్ ఉండదు కదా, ఇప్పుడు ఈమె ఎలా ఉండబోతుంది?
అవునండి, ఈవిడ్ని అలాగా ఉంటుందండి. ఈవిడికి బ్రైట్ ఫ్యూచర్ అయితే తేడా ఉండదు. ఎందుకంటే అంటే గతంలో సమంతను కూడా ఇలాగే అన్నారు. సమంతని పెళ్ళయింది కదా, ఆవిడ పాత్రలు పోతాయేమో, ఆవిడ సరిగా చేయదేమో అన్న ఒక ఏదో ఒకప్పుడున్న ఇది మొన్న సమంత కూడా అంటగట్టారు. కానీ ఏంటంటే ఆవిడ పెళ్ళయిన తర్వాత మన రంగస్థలంలో సినిమాలో యాక్ట్ చేసి ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో మనం ప్రత్యేకంగా చెప్పక్కల. ఇక్కడ ఆవిడ నటి, అందమైన నటి లేదా బాగా చేసే నటే కాదని మనం చూసుకోవాలి కానండి. ఆవిడ పెళ్ళైతే మనకెందుకు, పెళ్లి కాకపోతే మనకెందుకు. ఆవిడ చూసేది అక్కడ మన ముఖం కానీ అంతకంటే ఏం కాదు. ఆవిడ బాగా చేయగలిగితే కనుక పెళ్ళైనా పెళ్ళి అవ్వకపోయినా అది సంబంధమే కాదు. బాగా చేసిందా లేక అనేదే మన ముఖ్యం.
వెడ్డింగ్ కార్డు వెడ్డింగ్ కార్డు అని చెప్పి ఒకటి సోషల్ మీడియాలో తిరుగుతుంది, చూసారా అది మీరు?
చూశానండి
ఎలా అనిపించింది అంటే వెడ్డింగ్ కార్డు అని అంటారా లేదంటే ఎవరైనా ఫ్యాన్?
వెడ్డింగ్ కార్డు ఏదైనా సరే వాళ్ళు పెళ్ళి అవటం అయితే నిజం. వెడ్డింగ్ కార్డు అది కొంతమంది ఫ్యాన్స్ క్రియేటెడ్ ఉంటుంది. మన ఒరిజినల్ ఐడిని పట్టుకుంటేనే కానీ అది మనకు తెలియదండి. ఓవరాల్గా పెళ్లి కార్డు ఎలాగున్నా సరే పెళ్ళి అవటం అయితే మాత్రం నిజం.
ఓకేనండి.
ఆ విధంగా వాళ్ళిద్దరూ చక్కగా పెళ్లి చేసుకుని కలకాలం కలిసి ఉండేలాగా ఉండాలని మనం కూడా దీవిద్దాం. నేను కూడా దీవిస్తున్నాను.